అంతకుముందు ఏడాది 91.36 లక్షల టన్నుల నుంచి 2022-23లో 75.8 లక్షల టన్నులకు తగ్గాయి. న్యూఢిల్లీ, దేశీయ తయారీకి పెద్దపీట వేయడంతో భారత్ 2025 చివరి నాటికి యూరియా దిగుమతిని నిలిపివేస్తుంది. సరఫరా మరియు డిమాండ్ మధ్య అంతరాన్ని తగ్గించాలని రసాయనాలు మరియు ఎరువుల మంత్రి మన్సుఖ్ మాండవియా అన్నారు. భారత వ్యవసాయానికి ఎరువుల లభ్యత చాలా ముఖ్యమని మంత్రి పేర్కొన్నారు. దేశంలో పంటల ఉత్పత్తిని పెంచేందుకు గత 60 నుండి 65 ఏళ్లుగా రసాయనిక ఎరువులు వాడుతున్నారని తెలిపారు. ఇప్పుడు, నానో లిక్విడ్ యూరియా మరియు నానో లిక్విడ్ డి అమోనియం ఫాస్ఫేట్ (డిఎపి) వంటి ప్రత్యామ్నాయ ఎరువులను ప్రోత్సహించడానికి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోందని మాండవ్య చెప్పారు. ప్రత్యామ్నాయ ఎరువుల వాడకం పంటలకు, నేల ఆరోగ్యానికి మేలు చేస్తుందని, దానిని ప్రోత్సహిస్తున్నామని తెలిపారు. యూరియా ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించడంపై మాండవ్యను ప్రశ్నించగా, మోదీ ప్రభుత్వం అంతం చేయడానికి ద్విముఖ వ్యూహాన్ని అవలంబించిందని అన్నారు. యూరియా దిగుమతులపై ఆధారపడటం, మూతపడిన నాలుగు యూరియా ప్లాంట్లను ప్రభుత్వం పునరుద్ధరించిందని, ఒకదానికొకటి ఫ్యాక్టరీని పునరుద్ధరిస్తోందని మంత్రి హైలైట్ చేశారు. భారతదేశానికి దాదాపు 350 లక్షల టన్నుల యూరియా అవసరం అని ఆయన పేర్కొన్నారు. నానో లిక్విడ్ యూరియా, నానో లిక్విడ్ డి అమ్మోనియం ఫాస్ఫేట్ (డిఏపి) వంటి ప్రత్యామ్నాయ ఎరువులను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోందని మాండవ్య తెలిపారు. దేశీయ డిమాండ్ ను తీర్చేందుకు మిత్రపక్షం, 2014-15లో 225 లక్షల టన్నులుగా ఉన్న దేశీయ ఉత్పత్తి సామర్థ్యాలను 310 లక్షల టన్నులకు పెంచామని మాండవ్య చెప్పారు. ప్రస్తుతం, వార్షిక దేశీయ ఉత్పత్తి మరియు డిమాండ్ మధ్య వ్యత్యాసం దాదాపు 40 లక్షల టన్నులు అని మంత్రి చెప్పారు. యూరియా వార్షిక దేశీయ ఉత్పత్తి సామర్థ్యం దాదాపు 325 లక్షలకు చేరుకుంటుందని మాండవ్య తెలిపారు. 31 ఐదవ ప్లాంట్ను ప్రారంభించిన తర్వాత టన్నులు మరియు 20 నుండి 25 లక్షల టన్నుల సంప్రదాయ యూరియా వినియోగాన్ని నానో లిక్విడ్ యూరియాతో భర్తీ చేయడం లక్ష్యం. మా ఎజెండా చాలా స్పష్టంగా ఉంది. 2025 చివరి నాటికి యూరియాపై దేశం దిగుమతి ఆధారపడటాన్ని మోదీజీ అంతం చేస్తాడని, యూరియా దిగుమతి బిల్లు సున్నా అవుతుందని ఆయన నొక్కి చెప్పారు. ప్రభుత్వ గణాంకాల ప్రకారం యూరియా దిగుమతులు తగ్గాయి. గత ఏడాది 91.36 లక్షల టన్నుల నుంచి, 2022-23లో 75.8 లక్షల టన్నులు, యూరియా దిగుమతులు 2020-21లో 98.28 లక్షల టన్నులు, 2019-20లో 91.23 లక్షల టన్నులు, 2018-19లో 74.81 లక్షల టన్నులు.
కేంద్రం కూడా అనుకూలిస్తుందని ఆయన అన్నారు. కీలకమైన పంట పోషకాలపై సబ్సిడీని పెంచడం ద్వారా గ్లోబల్ మార్కెట్లలో ఎరువుల ధరల పెరుగుదల నుండి భారతీయ రైతులను రక్షించింది. 2023-24 ఆర్థిక సంవత్సరానికి రూ. 1.89 లక్షల కోట్ల సవరించిన అంచనాలకు వ్యతిరేకంగా 2024-25కి ప్రభుత్వం రూ. 1.64 లక్షల కోట్ల ఎరువుల సబ్సిడీని కేటాయించింది. 2022లో ఎరువుల సబ్సిడీ 20 పైసలు .55 లక్షల కోట్లకు పెరిగింది. నానో లిక్విడ్ యూరియా డిమాండ్ పెరగడం మరియు యూరియా వాడకాన్ని నిరుత్సాహపరిచేందుకు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాల కారణంగా గత ఆర్థిక సంవత్సరంలో భారత సంప్రదాయ యూరియా వినియోగం 25 లక్షల టన్నులు తగ్గిందని గత నెలలో మాండవ్య తెలియజేశారు. రసాయన ఎరువులు 2022-23లో యూరియా వినియోగం 357 లక్షల టన్నులు. సహకార సంస్థ ఇఫ్కో కొన్ని సంవత్సరాల క్రితం నానో లిక్విడ్ యూరియాను ప్రారంభించింది. సాంకేతికతను కూడా అందించింది. నానో యూరియా ప్లాంట్ను ఏర్పాటు చేసేందుకు మరికొన్ని కంపెనీలకు ఆగస్టు 2021 మరియు ఫిబ్రవరి 2024 కాలంలో మొత్తం 7 కోట్ల నానో యూరియా బాటిళ్లు, ఒక్కొక్కటి 500 మిల్లీలీటర్లు, అమ్ముడయ్యాయి. ఒక బాటిల్ నానో యూరియా ఒక బ్యాగ్, 45 కిలోలు, సంప్రదాయ యూరియాకు సమానం. ప్రత్యామ్నాయ ఎరువుల వినియోగాన్ని మరియు సమతుల్య వినియోగాన్ని ప్రోత్సహించడానికి రాష్ట్రాలు మరియు కేంద్ర పాలిత ప్రాంతాలను UTS ప్రోత్సహించడానికి ప్రభుత్వం PM programme for restoration, awareness, పోషణ మరియు మెరుగుదల PM Pranam పథకాన్ని కూడా ప్రారంభించింది. రసాయన ఎరువులు యూరియా సబ్సిడీ స్కీమ్ USS కింద రైతులకు చట్టబద్ధంగా తెలియజేయబడిన గరిష్ట చిల్లర ధర MRP ప్రకారం యూరియా అందించబడుతుంది. యూరియా MRPకి ఉత్పత్తి ధరకు మధ్య వ్యత్యాసాన్ని తయారీదారులకు అంతేకాకుండా పోషకాల ఆధారిత సబ్సిడీ విధానం కింద రైతులకు సరసమైన ధరలకు P మరియు K phosphatic మరియు పొటాసిక్ ఎరువుల లభ్యతను నిర్ధారిస్తూ వార్షిక సెమీ వార్షిక ప్రాతిపదికన నిర్ణీత మొత్తంలో సబ్సిడీని తెలియజేయబడుతుంది.